ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక్కడికి వచ్చిన దంపతులందరికీ నమస్కారం. మీ అందరికీ సంతానం కలగాలని, ప్రయోజకులు వాళ్ళందరూ కావాలని కృష్ణ భగవాన్ని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మీరు ఇందాక అన్నారు, వచ్చింది మీకోసమే కాదు, మంచి పిల్లలు కానీ మంచి సమాజ నిర్మాణంలో అందరూ బాధ్యులము. సో అందుకోసం ఇది మనందరి కోసం చేస్తున్నాం. మన దేశం మన దేశం పునర్నిర్మాణం, ఇది మనందరిది. ఈ సృష్టిలో అనేక జీవులు ఉన్నాయి. ఆవులు ఉన్నాయి, పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, సూక్ష్మజీవులు ఉన్నాయి, మనుషులు ఉన్నాం. అనేకమైన జీవులలో మనిషి ఒకడు, అవునా కదా? మనిషి ఒకడు. జీవులు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇన్ని జీవులలో మనిషికి ఆలోచన, ఆచరణ అనే శక్తి ఉన్నది. ఆలోచించి ఆచరించగలిగే శక్తి వాటి పరిధిలో వాటికి ఉంది. మనకి ఉన్న సైన్స్ టెక్నాలజీ ప్రకారం మనం ఎక్కువ ఫెసిలిటీస్ తెచ్చుకుంటున్నాం కదా. సెల్ ఫోన్ ఉంది మనకి, కార్లు ఉన్నాయి. ఈ సెల్ ఫోన్ కార్ల వల్ల మనిషి సంఘానికి ఇది ఉపయోగం, ఇతర జీవులకి అది ఉపయోగమా? మనం డెవలప్మెంట్ అని రోడ్డు వేసుకుంటున్నాం, ఎవరి కోసం వేసాం? బ్రిడ్జిల కోసమే, మనుషులు మనిషి సంఘానికి వేసాం. అది దాన్ని డెవలప్మెంట్ అంటున్నాం. ఖచ్చితంగా మనిషి వరకు అది డెవలప్మెంట్, అక్కడ ఉండే ఇతర జీవులకి అది కాదు కదా. సో ఇంత పెద్ద సృష్టిలో మనిషి ఒక జీవి అంతే. మనిషి సంఘం అనేది ఒక జీవిగా మనం పుడతాము ఖచ్చితంగా. అయితే ఎదిగే క్రమంలో అనేక సౌకర్యాలు పొందుతాం మనం. అప్పటికి ఉన్న కాలానికి అనుగుణంగా ఎన్నో సౌకర్యాలు ఉంటాయి. అవి సౌకర్యాలు అంతే. సైన్స్ టెక్నాలజీ వల్ల సౌకర్యాలు వస్తాయి. ఏదైనా పెద్ద పని తక్కువ సమయంలో చేయడానికి, తక్కువ ఖర్చుతో చేయడానికి అందుకు ఉపయోగపడతాయి. ఈ సైన్స్ టెక్నాలజీ ఎప్పటికీ అలా ఉంటుంది. అది అవసరం మానవ సమాజానికి, అది మంచిదే. అయితే దాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలి, ఈ ఉపయోగించుకునే క్రమంలో ఒక జీవిగా మనం ఎలా ఉండాలి అనేది మనం మర్చిపోతున్నాం. అది మళ్ళీ మనం అటువంటి స్థితికి వెళ్ళడానికి ఈ పౌర్ణమి రోజు పున్నమిలో మీ దంపతులు కొంత గడిపితే మనలో ఒక జీవం ఉంది, మనలో ఒక జీవం ఉంది, జీవశక్తి ఉంది. అది తదుపరి తరాన్ని ఇవ్వడానికి కూడా ఆ శక్తి ఉన్నదనమాట. ఆ శక్తిని మనము ఉత్తేజం చేస్తాము. ఆ వెన్నెల్లో గడపడము ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకరోజు మీరు చూస్తారు, కాకపోతే ప్రతిసారి ఇంటి దగ్గర ఇది ఆచరిస్తారు. అలా ఆచరించడానికి ఇది ఒక వేదిక, అవకాశంలా అన్నమాట. మీరు గమనించండి, ఈ సృష్టిలో చాలా జీవులు ఉన్నాయి. వాటికి వేటికి కూడా హాస్పిటల్స్, మందులు లేవు. ఎందుకు లేవు?
వాటికి అందరికీ ఎందుకు లేవు, మనకి ఎందుకు ఉన్నాయి? ఎందుకంటే అవి ప్రకృతికి దగ్గరగా జీవిస్తున్నాయి. వాటి ఆహారపు అలవాట్లు చూడండి, అవి తినే సమయాలు చూడండి, అది జీవన విధానం చూడండి. మనము మన సౌకర్యాలు మనకు అవసరము లేకపోతే ఇష్టమో ఏదైనా కానీ సౌకర్యాలను పొందుతున్నాం, రకరకాల సౌకర్యాలని. ఆ పొందే క్రమంలో మనం అలా అన్ని మనం అలవాట్లు పడిపోయినాం. ఆ పొందే క్రమంలో మనం ఏం చేస్తున్నాము, ప్రకృతికి దూరమైన జీవన విధానంలోకి వెళ్ళిపోయినాం. ఈ విధానాన్ని మళ్ళీ మనం తిరిగి సులువుగానే పొందవచ్చు. చక్కగా ప్రతి పౌర్ణమి రోజు, పౌర్ణమి అంటే మీరు పౌర్ణమే అనుకోవద్దు, నవమి నుంచి శుక్లపక్షం, నవమి నుంచి పౌర్ణమి వరకు ఉన్న ఆరేడు రోజుల్ని చక్కగా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇంటి దగ్గర అవకాశం ఉంటే ఇంటి దగ్గర, లేదా కొందరు బంధువుల దగ్గరికి, తోటల దగ్గరికి, గోశాల దగ్గరికి వెళ్ళి ఇటువంటి సమయాన్ని మీరు ఖచ్చితంగా గడపవచ్చు. ఆవు దగ్గర మనకి ఏదైనా సమస్య ఉంటే తల్లి దగ్గరికి వెళ్తాం, మనకి అన్నీ జరుగుతాయని ఒక ఆశ ఉంటుంది. అలా మనందరికీ గోమాత ఉన్నది, మానవ సంఘాన్ని అందరికీ గోమాత ఉంది. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మనం కొన్ని ప్రయత్నాలు చేయవచ్చు. ఆడవారు ఎద్దుని చక్కగా కాసేపు నిమరండి, రుద్దండి, అది ఇచ్చే గాలిలో మనకి ఉత్తేజం అవుతుంది శక్తి. అలా మగవారు గోవు దగ్గరికి వెళ్ళండి, అంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకసారి గోవుని ఒకసారి బసవన్నని ఇద్దరిని అలా నిమురుతా ఒక కొంత సమయం గడపడం వల్ల కూడా మనలో ఒక ఉత్తేజం వస్తుంది. ఇది అయిన తర్వాత మనం వెన్నెల్లో కూర్చొని మళ్ళీ మిగతా ప్రసంగాలు సత్సంగం అన్నీ చేసుకుందాము. ఇంకా ప్రకృతికి అనుకూలంగా మనం ఎలా ఉండాలి, ఎటువంటి జీవన విధానం చేస్తే మనం అనుకూలంగా ఉంటాం అనే దాని గురించి మనం మళ్ళీ అక్కడ మాట్లాడుకుందాం ఈ కార్యక్రమం అయిన తర్వాత. ధన్యవాదాలు.